డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్. ఎన్నికల ప్రచారంలో భాగంగా పొన్నాడ వెంకట సతీష్ కాట్రేనికోన మండలం గెద్దెనపల్లి పంచాయతీ పరిధిలోని పలు గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానికులు బ్రహ్మరథం పట్టారు. ఆయనపై మహిళలు పూలవర్షం కురిపించారు. మంగళ హారతులు ఇస్తూ ఆయనకు స్వాగతం పలికారు. స్థానిక యువతులు ఆయనతో సెల్ఫీలు తీసుకున్నారు. దాంతో తనపై ప్రజలు చూపిస్తున్న అభిమానానికి పొన్నాడ పొంగిపోయారు. మీ అభిమానం రాబో ఎన్నికలలో ఇలాగే చూపించాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలంటూ పొన్నాడ ప్రజలను అభ్యర్థించారు.
పదివేలకి మీరే రావాలి. దేవుడు
మట్టి తల్లి మడివరం మట్టి తల్లి మడివరం మట్టి తల్లి ముద్దాడిన బిడ్డలో గుర్తు జెండలెత్తి
నా చేయి పక్కెట్టాలి. ఏమండి పక్క ఉండాలి.
గడపల్లోన వెలుగు పంచవచ్చెను కార్మిక కర్షక బిడ్డల కన్నీరు తుడుచును నేనున్నానంటూ అభయాన్ని ఇచ్చి కదిరెను కన్నర కంచంలో మెతుకులైతనన్నడు.
లైన్ పెట్టి క్లియర్ చేస్తే చేస్తారు. చాలా పెండింగ్ ఉన్నాయి, ఐదు ఆరు వందలు పెండింగ్ ఉండిపోయినాయి చెక్కులు. వచ్చిన వెంటనే నేనే ఫోన్ చేస్తాను, మా ఆఫీస్ నుంచే ఫోన్ చేస్తాను. మీకు జగన్ రావాలి.
నమస్కారం. స్కూల్కి వెళ్ళానండి నేను. మూడు సార్లు అప్లై చేశానండి నేను, రాలేదు. పోస్ట్ ఆఫీసులో చేశానండి. మళ్ళీ కాటైపోవడం చేసి మళ్ళీ సాలరీ వెళ్ళాను. నెట్లో చూపించింది అన్నారండి. మరి పేపర్లు ఆధార్ కార్డు అందరి ఐదుగురు మంది సంతకాలు ఎట్టెట్టుకుని అట్టుకెళ్ళారు. సీఎం గారు చెప్తారు అప్పుడు ఇస్తాను అన్నది వాళ్ళండి.
ఇప్పుడు వస్తుందా ఆధార్ కార్డు వస్తుందా? రేపు ఒకసారి సచివాలయంలో కనుక్కోండి ఏంటనేది అసలు ప్రాసెస్. అదే మరి అయితే ఆధార్ కార్డు కూడా ఉండదు.
ఎవరిలోనే వేస్తాను.
కుమారన్న గారి ఫ్యాను గుర్తుకే మన ఓటు.
కావాలి జగనన్న కావాలి అన్నాను రావాలన్నా Andhra తలరాత మారాలన్నా.
జై జగన్, జై జగన్, జై జగన్.